GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు నూట డెబ్బై ఏడవ జయంత్యోత్సవ వేడుకలు రాజమండ్రిలో ఆనంద్ గార్డెన్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందరేశ్వరి కందుకూరి వీరేశలింగం పంతులు, రాజ్యలక్ష్మి దంపతుల సమాధులపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి చిత్రపటానికి కూడా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర తదితరులు పాల్గొని వారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ సమాజం కోసం, సమాజ హితం కోసం పోరాడిన వ్యక్తులలో కందుకూరి వీరేశలింగం పంతులు ఒకరని అన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని ఆయన ఆమె పిలుపిచ్చారు. కందుకూరి వీరేశలింగం పంతులు స్వగృహం పునర్నిర్మాణానికి ఎంపీ నిధుల నుంచి ముప్పై లక్షల రూపాయలు కేటాయిస్తున్నట్లుగా పురంధరేశ్వరి ప్రకటించారు. పూర్వ విద్యార్థులు కూడా కందుకూరి ఆశయ సాధనలో ఆయన స్మృతివనం ఏర్పాటుకు సహకారం అందించాలని ఎంపీ పురంధరేశ్వరి పిలుపిచ్చారు. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మాట్లాడుతూ,
నిజంగా మనందరికీ కూడా పర్వదినం. ఎందుకంటే ఈరోజు కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట డెబ్భై ఏడవ జయంతి. సాధారణంగా ఇటువంటి సందర్భాల్లో జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, మహనీయుల్ని తలుచుకునేటువంటి ఒక సదవకాశం. కేవలం వారిని తలుచుకోవడం మాత్రమే కాకుండా వారు సమాజానికి చేసినటువంటి సేవని ఒక్కసారి నెమరు వేసుకుంటూ వారు ఏ ఆశయ సిద్ధి కోసం వారి జీవితాల్ని అంకితం చేశారు, ఏ బాటను అనుసరిస్తూ వారు ముందుకు వెళ్ళారు, వాటన్నిటినీ ఒక్కసారి గుర్తు చేసుకుని ఆ బాటలో నడుస్తూ వారి ఆశయ సిద్ధి కోసం మనమందరం కూడా పునరంకితం అవ్వాల్సినటువంటి అవకాశం మనందరికీ లభించింది అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి కొత్తగా నేను రాజమండ్రి వాసులకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వారు సమాజానికి చేసినటువంటి సేవ మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎప్పుడో ఒకసారి మనం పాఠ్యాంశంగా కావచ్చు, లేకపోతే ఇతరత్రా కావచ్చు, మనమందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళమే. వారు పద్దెనిమిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించి పంతొమ్మిది వందల డెబ్ పదిహేడవ సంవత్సరంలో వారు పరంపదించడం జరిగింది.
వారి జీవన ప్రస్థానం అంతా కూడా అప్పట్లో సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఎదిరించి పోరాడి ప్రజా చైతన్యం తీసుకురావడానికి వారి జీవితాన్ని వారు అంకితం చేశారు. అప్పట్లో మహిళల పట్ల ఉన్నటువంటి వివక్ష మనందరికీ తెలుసు. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని ఏదైనా ఒక దేశ ప్రగతి ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని ఎలా అంచనా వేయగలమని చెప్పి వారిని ప్రశ్నించినప్పుడు వారిచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఆ దేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క పరిస్థితిని గనక మనం అంచనా వేయగలిగితే ఆ దేశం ఎంత ప్రగతి సాధించిందో మనం అర్థం చేసుకోగలమని చెప్పి వారు అప్పట్లో చెప్పారు. ఎందుకంటే జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు, వారిని గనక మనం అభివృద్ధి పదంలో నడిపించలేకపోయినట్లయితే ఆ దేశం ఎప్పటికీ కూడా అభివృద్ధి సాధించలేదు అనేటువంటి విషయం సుస్పష్టం.